ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వైకే గ్లోబల్ నెట్వర్క్ అనేటువంటి నూతన ఎలక్ట్రానిక్ ఛానల్ ఆవిర్భవించడం ఈ డిజిటల్ యుగంలో ఎవరైతే మరి సామాన్య పాఠకునికి, వీక్షకునికి దగ్గరగా ఉండి, అదేవిధంగా శ్రీశైల దేవస్థానం మరి భక్తుల పరంగా మేము చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో వారు కూడా భాగస్వాములై ఈ యొక్క దేవస్థానం నిర్వహించే ప్రతి కార్యక్రమాన్ని వారు ప్రచారం, ప్రసారం రెండింటిని కూడా చేయటం ద్వారా మాకు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ వైకే గ్లోబల్ నెట్వర్క్ మీడియా వారికి, ప్రత్యేకించి శ్రీనివాసరావు వారికి శ్రీశైల దేవస్థానం, అదేవిధంగా మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో వారు దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే.